హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. ఈరోజు మన ఛానల్లో ఏంటంటే వ్లాగ్ అనమాట. మా ఇంట్లో అంటే సంబడి పీపుల్ కొంతమంది, మేము ఒక ఏడెనిమిది మెంబర్స్ అయితే అందరం పోగయ్యాము. లలితా సహస్రనామ పారాయణం ప్రతి మంగళవారం ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క వారం చేసుకుంటున్నాం అనమాట. సో అమ్మవారి ఆశీస్సులు అందరూ తీసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. ఓకేనా? స్కిప్ చేయొద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. రండి అమ్మవారి పారాయణం చూద్దాము. అంతా క్లీన్ చేశాను. దేవుడి ముందు ఇలాగ ముగ్గులు పెట్టాను. ఇంకా పూజ స్టార్ట్ చేయలేదు. స్వామివారి ప్రసాదం కోసం అమ్మవారికి పొంగలి నైవేద్యం చేస్తున్నాను. ఆ తర్వాత ఇంకా పులిహార చేస్తాను అనమాట. పులిహారకి రైస్ చేశాను, కలపాలి ఇంకా. అది క్లాత్ ఆపలే ఆపు. రౌండ్గా ఇట్లా.
అంబికం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాత
శ్రీమాత మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య
శ్రీ మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత
మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప
మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి
మహాతాండవ సాక్షిణి
మహాకామేశ
మహాకామేశ మహిషి
మహిషి మహాత్రిపుర సుందరి
మహాత్రిపుర సుందరి చతుష్టుష్య ప్రచారాఢ్య చతుష్షష్టి కళామయీ మహాచతుష్షష్టి కోటి యోగిని గణసేవిత మనోవిద్య
చతుష్టుష్య ప్రచారాఢ్య చతుష్షష్టి కళామయీ మహాచతుష్షష్టి కోటియోగిని గణసేవిత మనువిద్య చంద్ర విద్య జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ట సదా సద్రూపధారిణి అష్టమూర్తి రజాజైత్రి బ్రహ్మానంద బలిప్రియ భాషరూప బృహస్సేన భావాభావ వివర్జిత సుఖారాధ్య శుభకరి శోభన సులభాగతి
జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ట సదా సద్రూపధారిణి అష్టమూర్తి రజని బ్రహ్మానంద బలిప్రియ భాషరూప బృహస్సేన భావాభావ వివర్జిత సుఖారాధ్య శుభకరి శోభన సులభాగతి
రాజరాజేశ్వరి
రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజ్యకృప రాజ.
రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజ్యకృప రాజపీఠ మహాకాళి అవతారముతో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. లలితామాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం.
ఏదో
జాగ్రత్తగా ఆలోచన.
అన్నయ్య చూస్తాడని గుట్టు కలిపిస్తే
కాదు, ఇవన్నీ వస్తాయి అనమాట రేపు.
పెట్టి. నేను ఒక్కదాన్ని పెద్దదాన్ని.
అక్షింతలు వేయించుకో.
ఇవన్నీ యూట్యూబ్లో పెట్టవాకమ్మా.
జరుగు.
ఓయ్ మాన్సా.
వాళ్ళే వాళ్ళకి ఇబ్బంది ఏం లేదులే.
దీర్ఘ సుమంగళి భవ, దీర్ఘాయుష్మాన్ భవ, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
ఇదిగో భూలక్ష్మి,
భూలక్ష్మి, ఆ, మీ వాడు కాదులే.
భూలక్ష్మి కూడా పెద్దదే కదా?
పెద్దది కాదులే, కాదులే,
మనీ పెద్దదే,
సరే వద్దులే అయితే.
మనీ పెద్దదే.
అదే అయితే వద్దులే, అందుకని వద్దన్నా.
నాతో పాటుదే నేను. కాకపోతే అన్ని పెందలాడే నీ పెళ్ళిళ్ళు.
అవుతా
అయితే మళ్ళీ
అంతెందుకులే.
భలే దానివిలే, ఏం కాదులే అంతేను.
తీసుకోమ్మా ఆ ప్లేట్లు.